హాయ్ అండి, ఈరోజు తెల్లవారుసరికి ఇలా ఇంటి ముందు అయితే కడుక్కొని ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఇంట్లో దీప పని కూడా అయిపోయింది. ఇంకా మా ఆయనకి మా చిన్న పాపకి అయితే ఇలాగ రైస్ అయితే వండేసి, కొంచెం రైస్ అయితే మా చిన్న పాపకి బాక్స్లో వేసి కొంచెం సాల్ట్ వేసి పెరుగు ప్యాకెట్ అయితే కొని ఇచ్చారండి. ఇంకా కాలేజీకి అయితే పెరుగన్నం పట్టుకెళ్ళిపోయింది. మా ఆయనకి రైసు తీపావకాయ ఒక పక్కన పెట్టేశానండి. ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు పెరుగు ప్యాకెట్ కొనుక్కొని పట్టుకెళ్ళిపో అని చెప్పేసి ఇంకా నేను మా పెద్ద పాపని తీసుకొని కేజీహెచ్ దగ్గర ఉన్న సత్యనారాయణ స్వామి గుడికి అయితే వెళ్తున్నానండి. ప్రతి పౌర్ణమికి కేజీహెచ్ దగ్గర ఉన్న సత్యనారాయణ స్వామి గుడికి అయితే వెళ్తాను. ఒక్కొక్కసారి మా పెద్ద పాపని, ఒక్కొక్కసారి మా చిన్న పాపని. మా ఆయన అయితే పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరండి ఇంకా టెంపుల్స్కి రావడానికి. ఇంకా అందు గురించి మా పిల్లల్నే తీసుకొని నేను వెళ్ళిపోతాను. బండి మీద వెళ్తున్నప్పుడు మాత్రం మా చిన్న పాప మీద మా పెద్ద పాప ఎక్కువ మాట్లాడుతూ ఉంటుందండి. మా పెద్ద పాపతో అయితే మంచి టైం పాస్ అయిపోద్ది. ఇంకా బండి డ్రైవ్ చేసినట్టు కూడా అనిపించదు. ఇంకా ఉదయాన్నే సిక్స్ థర్టీ కల్లా బయలుదేరిపోవడం వల్ల ఎండ అయితే వచ్చింది, కానీ రోడ్లు అయితే కొంచెం ఖాళీగానే ఉన్నాయి. అంత ట్రాఫిక్ అది ఉండదు కదా ఎర్లీ మార్నింగ్ అయితే. ఈ గుడికి అయితే హాస్పిటల్ లోపల నుంచి వెళ్ళాలండి. ఈ గుడి అయితే మార్చురీ పక్కన అయితే ఉంటుందండి. కరోనా తర్వాత నుంచి ఇక్కడ చాలా వరకు జనాలు తగ్గిపోయారు, కానీ కరోనా ముందైతే అస్సలు గుడి ఖాళీ ఉండేది కదండి. ఇంకా మేము గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులు అవన్నీ అయితే కొనుక్కొని పట్టుకెళ్ళిపోయామండి. బండ్లు చూడండి, సిక్స్ థర్టీకి అప్పుడు ఎన్ని బండ్లు. ఇంకా బండి అయితే పక్కన పార్కింగ్ పెట్టేసి బండి కింద మా పెద్ద పాప చెప్పులు నా చెప్పులు అయితే పెట్టేసామండి. ఇంకా మా పెద్ద పాప అయితే ఎంసెట్ క్వాలిఫై అయ్యిందండి. ఇంకా బీటెక్ కాలేజీలో అయితే జాయిన్ చేయాలి. మా పెద్ద పాపకు చెప్తున్నాను, అమ్మ మంచి కాలేజ్ రావాలని దేవుడికి చెప్పుకో అని చెప్పేసి. అలాగే మమ్మీ అని చెప్పేసి మా పెద్ద పాప అయితే అంటుందండి. ఇంకా దేవుడి గుళ్ళో ఉన్నంతసేపు గోవిందా గోవిందా అనే మాట తప్పించి ఇంకా వేరే మాట అయితే మేము మాట్లాడుకోమండి. చామంతి పువ్వులు అయితే భలేగా ఉన్నాయండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నేను పువ్వులు అయితే ఒక ఇరవై రూపాయలు అయితే తీసుకున్నానండి. ఇంకా కవర్లో పువ్వులు తీసి మా పెద్ద పాపకి నాకు అయితే కవర్లో పువ్వులు తీసుకున్నాము. ఇంకా పువ్వులు పెట్టుకుని దేవుడి చుట్టూ ఒక ఐదు ప్రదర్శనలు అయితే చేసామండి. ఇంకా ప్రదర్శన చేసినప్పుడు మాత్రం నడకుండదు, ఇంకా పరిగెట్టుకొని పరిగెట్టుకొని ప్రదర్శన చేస్తూ ఉంటామండి. ఎందుకంటే ఐదు ప్రదర్శన అవ్వకముందే ఒక్కొక్కసారి నాలుగు ప్రదర్శనలు అయ్యేటప్పటికి గేట్ అయితే క్లోజ్ చేసేస్తారు. మళ్ళీ దర్శనానికి అయితే లేట్ అయిపోద్దని చెప్పేసి వాళ్ళతో పాటు మనం కూడా పరిగెట్టడమే. మ్యాక్సిమం మనం పరిగెట్టక్కర్లేదు, వెనకాతలను తోసుకెళ్ళిపోతారు, మనం నించుంటే చాలు. ఇంకా మాకు అయితే ఐదు ప్రదర్శనలు అయిపోయాక గుడి లోపలికి అయితే వెళ్ళిపోయామండి. దర్శనం కూడా చాలా బాగా అయ్యింది. ఈ రోజు అయితే మేము మూడు సార్లు అయితే దర్శనం చేసుకున్నామండి. మూడు సార్లు ఎలాగ అనుకుంటున్నారా? ఒకసారి దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ లైన్లోకి వెళ్ళి అలాగా మూడు సార్లు అయితే దర్శనం చేసుకున్నాము. ఎప్పుడూ గుడికి వస్తూ ఉంటాం కానీ ఎప్పుడూ ఇలా భోజనాలు అయితే నాకు తెలిసి పెట్టలేదండి. ఈసారి మాత్రం భోజనాలు అయితే పెడుతున్నారని చెప్పేసి అనౌన్స్మెంట్ చేశారు. అయితే మేము భోజనం టైం వరకు వెయిట్ చేసాము. టెన్ థర్టీకే స్టార్ట్ చేశారండి భోజనాలు పెట్టడం ఇక్కడ. అయితే మొన్ననే దేవుని కళ్యాణం అయ్యింది. కరోనా టైం అన్నాళ్ళు పెట్టలేదు, మళ్ళీ స్టార్ట్ చేశారు భోజనాలు పెట్టడం అని చెప్పేసి అన్నారు. సంవత్సరానికి ఒకసారి దేవుడి కళ్యాణం అవుద్ది కదండి. తర్వాత పౌర్ణమి రోజు చూసుకొని ఎలాగైతే భోజనాలు పెడతారట. మేము భోజనాల లైన్లో అయితే కూర్చుని పోయాము. ఇంకా దేవుడి దగ్గర భోజనాలు అంటే అస్సలు వదిలిపెట్టం కదండి. ముందైతే బూరేసి తర్వాత సత్యనారాయణమూర్తి ప్రసాదం వేశారు, తర్వాత పులిహోర, ఇంకా కూరలు వచ్చేసరికి దొండకాయ ఫ్రై, బంగాళదుంప కాబూలు శనగలు గ్రేవీ అయితే పెట్టారండి. చప్పటిపప్పు, వేడివేడి అన్నంలో సాంబారు, ఇవన్నీ సూపర్గా అయితే ఉన్నాయండి.
రైస్ వేసిన ఒక ఐదు నిమిషాలు పోయిన తర్వాత సాంబార్ అయితే వచ్చిందండి. ఇంకా బంతి భోజనాలు కదా, ఇంకా బంతి భోజనాలు అంటే ఎలా ఉంటాయి. ఇంకా మా వెనకతలే నించుండిపోయి ఉన్నారు. ఇంకా అలాగైతే మాకు పెద్దగా తినాలనిపించలేదు. నేనైతే గబగబా తినేసాను, కానీ మా పెద్ద పాప అయితే తొందరగా తినలేదండి. అప్పటికే చాలామంది భోజనాలు అయితే చేసి లెగిసిపోతున్నారు. ఇంకా మా పెద్ద పాప చెప్పాను, తిని చాలు కానీ తొందరగా లెగు, అందరూ లెగిసిపోతున్నారని చెప్పేసరికి మా పాప కూడా ప్లేట్ పడిస్తుందండి. ప్లేట్ అయితే ఖాళీ అయిపోయింది కానీ అన్నీ తినేసింది, కానీ మళ్ళీ రైస్ పెట్టించుకుంటాను అన్నది. ఇంకా అప్పటికే వద్దు, చాలా టైం అయిపోయింది, అందరూ లెగిసిపోతున్నారని బలవంతాన్ని అయితే నేను లేపేశాను. మళ్ళీ వస్తున్నప్పుడు అయితే ప్రసాదం ప్యాకెట్లు అయితే తీసుకుని ఇంటికి వచ్చేస్తున్నామండి. ఇంక ఇంటికి వస్తున్నప్పుడు చేసి ఇలాగా పైనాపిల్ అయితే కనిపించాయి. కాయ వచ్చేసరికి ఇరవై రూపాయలట, చాలా చవకగా ఉన్నాయి. నేను ఒకసారి ఇదే రోడ్డు మీద అడుగుతుంటే కాయ యాభై రూపాయలు చెప్పారు. రెండు కాయలు వందకి ఇస్తానని చెప్పేసి అన్నారు. రెండు కాయలు తొంభై కూడా ఇవ్వనని సారు. ఇప్పుడైతే కాయ ఇరవై రూపాయలే. అందు గురించి నేను రెండు పైనాపిల్ అయితే తీసుకున్నాను. ఇంకా దాని మీద తొక్క అయితే నేను కరెక్ట్గా తీయలేను, అందు గురించి అతన్నే కొంచెం పై తోలు తీసేయండి అని చెప్పేసి అంటే అతనైతే తొక్క తీసి ఇచ్చారండి. నేరేడు పళ్ళు కూడా చాలా బాగున్నాయి. వచ్చేసరికి పావు అరవై రూపాయలు చెప్పారు. ఇంకా నేరేడు పళ్ళు అయితే తీసుకోలేదు, పైనాపిల్ రెండే తీసుకున్నాను. ఇంకా అలాగే ఇంటికి వచ్చేస్తూ బజార్ కూడా ఏమైనా చేసుకుని వెళ్తే బాగుండు, ఇంట్లో కూరగాయలు ఏం లేవని చెప్పేసి అనుకుంటున్నాము. ఇంకా కంచరపాలెం మీదుగా కదా రావాలని చెప్పేసి కంచరపాలెం మీదుగా వస్తున్నప్పుడు చేతే రైతు బజార్ దగ్గర కూడా ఆగామండి. ఇంకా మా పెద్ద పాపని ఇవన్నీ పట్టుకోమని నేను పట్టుకొని డిక్కీలో పడిసి అని చెప్పేసి అన్నది. ఇంకా ప్రసాదాల పక్కనే పైనాపిల్ కూడా పడిస్తే ఇంకా బజార్ లోపలికి అయితే వెళ్ళి ఉల్లిపాయలు టమాటాలు మాత్రమే తీసుకున్నాను. రైతు బజార్లో టమాటా రేటు వచ్చేసరికి అరవై ఆరు రూపాయలు, ఉల్లిపాయల రేటు వచ్చేసరికి ముప్పై ఆరు రూపాయలు ఉందండి. నేను టమాటా వచ్చేసరికి అర కేజీ, ఉల్లిపాయలు వచ్చేసరికి కేజీ రెండే తీసుకున్నాను. ఇంకా మా పాపతో చెప్పాను, ఇవన్నీ డిక్కీలో పెట్టేస్తా, అవి వేడికి పాడైపోయినట్టు అయిపోతాయి అమ్మా, కొంచెం చేతితో పట్టుకొని చెప్పేసి అంటే చేతితో పట్టుకుంటానంటే మళ్ళీ ప్రసాదాలు పైనాపిల్ తీసి ఇలాగా కవర్లో అయితే టమాటాల కవర్లో అయితే వేస్తాను. మా పెద్ద పాప అయితే వెనకాల కూర్చొని పట్టుకుంది. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు చేసి మా పెద్ద పాప నేను ఒక్కొక్క డ్రింక్ అయితే తాగేసి ఇంటికైతే వచ్చాము. ఇంకా గుడి నుంచి డైరెక్ట్గా ఇంటి లోపలికి అయితే వచ్చే అప్పుడు బయటికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని ఏమేమి తెచ్చుకున్నామో అవన్నీ అయితే బయట తీసానండి. ఇంకా పైనాపిల్ కట్ చేసి వచ్చాను కదా, పైనాపిల్ అయితే శుభ్రంగా కడిగేసి ముక్కల కింద అయితే కట్ చేస్తాను. మా ఆయన్ని ప్రసాదం తిను అని చెప్పేసి అంటే పడుకొని లెగిసాక రెండు గంటలు లెగుస్తాను కదా అప్పుడు తింటానని చెప్పేసి అన్నారు. ఇంకా నేనైతే ఒక మగ్గుడు వాటర్ తీసుకుని గబగబా అయితే తాగేస్తున్నాను. భలే దాహం వేస్తుంది, ఎండకు మాత్రం ఎంత వాటర్ తాగినా ఇంకా దాహం వేస్తూనే ఉంటుందండి. ప్రసాదం ప్యాకెట్లు అయితే నాలుగు ప్యాకెట్లు తీసుకున్నాను మా నలుగురికి అని చెప్పేసి. పైనాపిల్ ఇరవై రూపాయలు అని చెప్పేసి అంటే ఏదో బాగోవు అనుకున్నాను, కానీ పైనాపిల్ మాత్రం భలేగా ఉన్నాయండి, చాలా తియ్యగా ఉన్నాయి పైనాపిల్ మాత్రం. మా ఆయన అంటున్నారు ఇరవై రూపాయలు అయినప్పుడు మరి ఏమి ఐదు పళ్ళు తీసుకొచ్చేవలసింది కదా, చాలా బాగున్నాయి తియ్యగా అని చెప్పేసి. ఏమో ఎలాగుంటాయని చెప్పేసి నేను రెండు పళ్ళే తీసుకొచ్చానని నేను అంటున్నాను. ఇంకా పైనాపిల్ ముక్కలుగా కట్ చేస్తుంటే మంచి స్మెల్ అయితే వస్తున్నాయండి. ముక్కలుగా కట్ చేస్తున్నప్పుడే మా ఆయన ఒకవైపు మా పెద్ద పాప ఒకవైపు అయితే తినేస్తున్నారు, భలే తియ్యగున్నాయి తియ్యగున్నాయి అని చెప్పేసి. నేనైతే చెప్తున్నాను చిన్న పాప వచ్చిందనుకో ఏడ్ చేస్తుంది, దానికి ఒక రెండు ముక్కలైనా ఉంచండి అని చెప్పేసి అంటే ఫైనల్గా రెండు ముక్కలు అయితే ఉంచారండి.
ఇంకా నేను, మా పెద్ద పాప, మా ఆయన ఎవరి ప్రసాదం ప్యాకెట్లు వాళ్ళు అయితే తినేసాము. ఇంకా మా చిన్న పాపకి అయితే ఒక ప్రసాదం ప్యాకెట్, రెండు పైనాపిల్ ముక్కలు అయితే ఉంచామండి. ఇంకా ఈ రోజు అయితే ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఈ రోజు అయితే మాకు ఇలా గడిచిందండి. లెవెన్ ఓ క్లాక్ కల్లా లంచ్ కూడా అయిపోయింది. ఇంకా ఇదే ప్రాప్తి అంటారేమో, ఇంటికి వచ్చి భోజనం చేద్దాం అనుకున్నాము, అనుకోకుండా గుడి దగ్గర భోజనం అయితే చేసాము. ఇంకా మా పెద్ద పాప అయితే వీడియో తీయమంటే భలే చిరాకు పడిపోతుంది. ఇప్పుడే వచ్చాం కదా, చిరాకు చిరాకుగా ఉంది, నువ్వేటి మమ్మీ వీడియో తీయమంటావు అని చెప్పేసి. ఇంకా చూడండి వీడియో ఎలా తీసిందో, అడ్డదిడ్డంగా తీసింది వీడియో మాత్రం. ఇంకా ఈ రోజు నుంచి డైలీ వ్లాగ్స్ అయితే పెడదాం అనుకున్నాను, రోజుకో ఫుల్ వీడియో. ఓకేనండి, బాయ్ బాయ్.